అందరికీ SAIRAM. ఈరోజు అక్షయ తృతీయ కదండి. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియను అక్షయ తృతీయ అంటారు. ఈ అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అక్షయం అంటే మనం చేసిన పని యొక్క ఫలితం రెట్టింపు అవుతుందట. రెట్టింపు కాదండి, రెట్టింపు కంటే ఇంకా ఎక్కువే ఫలితం వస్తుందట. అందుకని మనకి వాడుకలో ఏ పని ఉందంటే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే బంగారం అక్షయం అవుతుంది. ఇంకా అలా ఎప్పుడూ కొనుక్కుంటూనే ఉంటామని ఎంత కొనుగోలు చేసే పరిస్థితిలో లేకపోయినా కొద్దిగా అయినా కొనుక్కుంటాం కదండి. కానీ బంగారం కొనుగోలు చేయకూడదటండి. ఎందుకు అంటే బంగారం కొనుగోలు చేస్తే కలిపురుషుడిని కొనుక్కుని తెచ్చుకున్నట్టే అవుతుందట. ఈ మాట ఎవరికీ నచ్చకపోవచ్చు. ఎందుకు అంటే ఈ అక్షయ తృతీయ రోజు బంగారం షాపులు, బజార్లు ఎక్కడా ఖాళీగా ఉండవు. చాలా చాలా రద్దీగా ఉంటుంది. మన ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా చాలా ఇష్టం కనుక ఈరోజు కొంటే రెట్టింపు అవుతుందని మరీ కొనేస్తాం. ఈరోజు బంగారం, వెండి, రాగి, అల్యూమినియం, ఇనుము లాంటి వస్తువులు అస్సలు కొనకూడదట. ఈ మాట నేను చెప్పిన మాట కాదండి, మన అందరికీ గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటనే నా మాటగా మీకు నేను చెప్తున్నాను. మరి ఏమి చెయ్యాలి? అక్షయ తృతీయను గొప్పగా చెప్తారు అని మీరు అనుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు దానం చేసుకుంటే ఆ దాన ఫలితం రెట్టింపు, రెట్టింపు కాదండి, రెట్టింపు కంటే కూడా ఎక్కువ ఫలితం వస్తుందట. అక్షయ తృతీయ రోజు ఏమి చెయ్యాలి? అక్షయ తృతీయ రోజు ఏమి చెయ్యాలి అంటే ఇప్పుడు జరిగే కాలం వేసవి కాలం కనుక ఈ కాలానికి అనుగుణంగా చల్లని మంచినీళ్లతో ఉన్న కుండను దానం చేస్తే మనకి ఎక్కడికి వెళ్ళినా మంచినీరుకి లోటు ఉండదట. ఒక కొత్త కుండను తెచ్చుకుని దాన్ని రెండు మూడు రోజుల ముందే మట్టి వాసన రాకుండా బాగా శుభ్రం చేసి కడిగి ఈ అక్షయ తృతీయ రోజు కుండకు పసుపు రాసి బొట్లు పెట్టి కుండ నిండా చల్లటి నీరు పోసి కుదిరితే కొద్దిగా యాలకులు, పచ్చకర్పూరం సువాసనకన్నమాట వేసి పుష్పములతో ఈ కుండను యోగ్యుడైన వారికి దానం చెయ్యాలి. ఇంతేకాకుండా ఈ అక్షయ తృతీయ రోజు చెప్పులను, గొడుగును కూడా దానం చేసుకుంటే మంచిది. ఇంకా బంగారాన్ని కూడా దానం చేసుకోవచ్చు. బంగారాన్ని కొనుక్కోవద్దు అన్నారు కానీ దానం చేసుకోవద్దని చెప్పలేదు. కానీ ప్రస్తుత పరిస్థితులలో బంగారం దానం చేయాలంటే చాలా కష్టం కాబట్టి మనకు అందుబాటులో ఉన్న ఈ మంచినీటితో ఉన్న కొత్త కుండను, చెప్పులను, గొడుగును దానం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. జై SAIRAM.